హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు అగ్ని బేతాళ విద్య త్వరగా సిద్ధించి సాధకుడు ఎన్నో అద్భుతమైన మహిమలు చూపగలిగేటటువంటి విధానం గురించి చెప్పడం జరుగుతుంది. కొన్ని బేతాళ విద్యలు, బేతాళ కట్లు విద్యల గురించి కూడా ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. బేతాళ సాధన అనేది ఎలా చేయాలి, ఏ దిక్కునగా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, సాధకుడు త్వరగా సిద్ధించాలి, మంత్రం సిద్ధించాలి అంటే సాధకుడు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అని పూర్తిగా చెప్పడం జరుగుతుంది. చాలా విద్యల్లో బేతాళ విద్యలు మా గురు పరంపరంగా ఉన్నటివి కొన్ని పరిచయం చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని సాధనలు చేయడం వల్ల సాధకుడికి ఎలాంటి ఫలితాలు వస్తాయి కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. బేతాళ విద్యలను సాధన చేయాలి అంటే అగ్ని బేతాళ విద్య సంపూర్ణంగా సిద్ధించిన తర్వాత కొన్ని కొన్ని పాటించవలసిన నియమాలు కూడా ఉంటాయి. ఈ అగ్ని బేతాళుడు విద్య సాధనలో సిరి సంపదలు కలగడం, శత్రువును మరణించడం, మోహిని విద్య, జన వశీకరణ, భోగ భాగ్యాలను ప్రసాదించడం, ఇలాంటి విద్యలు సిద్ధింపజేసుకోవచ్చు. బేతాళ విద్యల్లో కట్ల విద్యలు కూడా ఉన్నాయి. కొన్ని బేతాళ విద్యలు అఘోర బేతాళుడు, మహాబేతాళుడు, జలబేతాళుడు, జ్వాలా బేతాళుడు విద్యలు కూడా ఉన్నాయి. కొన్ని విద్యలు గురుపరంగా తెలుసుకుని సాధన చేయడం వల్ల సాధకులు ముందుకు వెళ్తారు. ఈ అగ్ని బేతాళ విద్య సిద్ధించాలి అంటే శీఘ్రంగా, ఇంకా త్వరగా సిద్ధించాలి అంటే మర్రి చెట్టు కింద, అది నిశిరాత్రి సమయంలో చేయాలి. లేదా శ్మశాన సాధన, ఇది కూడా నిశిరాత్రిలో చేయాలి. లేదా ఏకాంత ప్రదేశం, అడవి ప్రదేశంలో చేస్తే శీఘ్రంగా సిద్ధించుకోవచ్చు. అగ్ని బేతాళుడు విద్యలో కొన్ని కొన్ని జంతు బలులు, రక్త తర్పణాలు, మధు మాంసాలు, మద్య మాంసాలు ఇలాంటివి నైవేద్యం చెల్లించుకోవచ్చు. మహాబేతాళుడు కొన్ని కొన్ని విద్యల్లో కూడా చాలా మట్టుకి ఇదే రకంగా నైవేద్యాలు ఉంటాయి.
అగ్ని బేతాళుడు మంత్ర విధానం సాధకులకు చెప్పడం జరుగుతుంది. ఓం నమో భగవతి అగ్ని బేతాళాయ మహాబలాయ శీఘ్ర ప్రసన్నాయ మహారౌద్రాయ మహా ఉగ్రాయ ఏహి ఏహి స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర జ్వాల జ్వాల ప్రజ్వల ప్రజ్వల స్ఫుట స్ఫుట ప్రస్ఫుట ప్రస్ఫుట భగ భగ దహ దహ హన హన బిన బిన భీం భీం రం రం అగ్నిబేతాళ హూంపట్ స్వాహ. జపసిద్ధి లక్ష. ఈ అగ్ని బేతాళ సాధన సిద్ధించడానికి కొన్ని నియమాలు కూడా పాటించాలి. ఈ సాధన సిద్ధిస్తే పిశాచాలను పిలిచిన భూతాలను పిలిచిన తక్షణం వచ్చి పని పూర్తి చేసి వెళతాయి. ఈ విద్యలో సాధించలేనటువంటిది ఏదీ లేదు, అన్నీ సిద్ధింపజేసుకోవచ్చు. బేతాళుడు ఒక నీడలాగా సాధకుడు కంటికి మాత్రమే కనబడతాడు, వెంటనే తోడు ఉంటాడు. సాధనలో ఏ దిక్కును కూర్చుంటే ఎలాంటి ఫలితం వస్తాయో సాధకుడు తెలుసుకోవాలి. అగ్నిముఖముగా ఆగ్నేయముఖముగా సాధన చేస్తే శత్రువులను బాధ పెట్టవచ్చు. వాయువు దిశలో బేతాళ సాధన చేస్తే శత్రువులు సర్వనాశనం తప్పదు. నైరుతి ముఖంగా సాధన చేస్తే బేతాళుడు త్వరగా దర్శనం ఇస్తాడు. ఈశాన్య ముఖంగా సాధన చేస్తే భూత భవిష్యత్ వర్తమానాలు తెలియడం, సాధకుడికి మనశ్శాంతి పొందడం ఇలాంటివి అనుగ్రహం పొందుతారు. ఉత్తర ముఖంగా జపం చేస్తే సర్వజన వశీకరణం, తూర్పు ముఖంగా సాధన చేస్తే శత్రువులకి మరణం, సర్వశత్రువులు కూడా మరణిస్తారు. దక్షిణ ముఖంగా సాధన చేస్తే ధన వశీకరణం, మహాభోగభాగ్యాలు, సిరి సంపదలు, తరగని భోగ్య భాగ్యాన్ని పొందవచ్చు. పశ్చిమ ముఖంగా సాధన చేస్తే సర్వజీవులను మోహింపచేయవచ్చు, రాజ్య వశీకరణ, ఉన్నతమైనటువంటి పదవి లభిస్తాయి. బేతాళ విద్య సాధన చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో చాలా ఏకాగ్రతగా నిశ్చల మనసుతో సాధన చేయాలి. సాధన సమయంలో ఎన్నో రకమైనటువంటి పరీక్షలు, ఆటంకాలు ఉంటాయి. ఇవన్నీ సాధకుడు గమనించుకుని సాధనలోకి దిగాలి. కొన్ని కొన్ని పరీక్షలు కూడా ఉంటాయి. గృహస్థులు సాధన చేస్తే చాలా బ్రహ్మచర్యంగా పాటిస్తూ చేయాలి. కొన్ని కొన్ని గృహస్థులు చేసినటువంటి విద్యలు ఉన్నాయి, సన్యాసి చేసినటువంటి విద్యలు కూడా. సన్యాసి అంటే గృహస్థాశ్రమానికి దూరంగా ఉంటూ 50 సంవత్సరాలు పైబడిన వారు కూడా సాధన చేయవచ్చు.
ఏ గురువు దగ్గర నేర్చుకున్నా సరే సాధన నియమాలు తెలుసుకుని బేతాళ విద్యలోకి దిగాలి. బేతాళ విద్యలు కొన్ని ప్రమాదం కూడా పొంచి ఉంటాయి. ఏ మాత్రం సాధకుడు అప్రమత్తంగా ఉన్నా సాధకుడు ఆ విద్యకే బలి అయ్యే విద్యలు కూడా బేతాళ విద్యలు ఉన్నాయి. ఏ విద్యా విధానం పనిచేస్తుందో గురువులు బేతాళ విద్యను అడిగి తెలుసుకుని ఆ విద్యా విధానాన్ని సాధకుడు ఎన్నుకోవాలి. బేతాళ విద్య సాధన చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మరీ మరీ చెప్పడం జరుగుతుంది. సాధకుడు ఒంటిలోంచి బేతాళుడు ప్రతిరోజు ఒక రక్తపు బొట్టుని ఆహారంగా తీసుకుంటూ ఉంటాడు. అది సాధకుడిది. బలులు అనేవి కూడా మామూలుగా వేరేగా ఉంటాయి. ముఖ్యంగా సాధకుడు కొన్నాళ్ళకి బక్క చిక్కుపోయి, కొన్ని సంవత్సరాలకి బక్క చిక్కుకుపోయి బేతాళ పరివారంలో కలవడం జరుగుతుంది. తనలో బేతాళుని కలుపుకోవడం అంటారు. దాన్ని బట్టి కొన్ని కొన్ని బేతాళ విద్యలు సాధన చేయవలసి ఉంటుంది. బేతాళ విద్య ముఖ్యంగా పరోపకారానికి, 10 మంది సేవ చేయడానికి వినియోగిస్తే మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విద్యే కాదు, ఏ విద్య చేసినా పరోపకారానికి చేస్తే ఆ మంత్రదేవత సంతోషిస్తుంది, సాధకుడు సంతోషంగా ఉంటాడు. సాధకుడు కోరికలు నెరవేర్చడానికి కొన్ని కొన్ని తంత్రాలు పాటించవలసి ఉంటుంది. ఆయా మార్గంలో ఆయా కోరికలను సాధకుడు సాధించుకోవచ్చు. శ్రీ గురుభ్యో.